హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా పొలం చూపిస్తున్నాను. ఊర్లో ఉండేది పొలము, కూరగాయలు అన్నీ అక్కడ ఏమేమి ఉన్నాయి మా పొలం దగ్గర, చేను దగ్గర అని చూపిస్తున్నాను. ఈసారి కూరగాయలు పెట్ అంటే ఎప్పుడు పెడతారు, ఈసారి కొంచెం ఎక్కువనే పెట్టారు. సేల్ పర్పస్లో పెట్టారు, బాగానే పెట్టారు కూరగాయలు. ఇది వచ్చేసి అలచంతకాయ ఉన్న బొబ్బరకాయలు రెండు కలిపి పెట్టారు. రెండు వేరు వేరు కదా, రెండు కలిపి పెట్టారు ఇందులో. చూడండి, ఆల్రెడీ తెంపినాం. తెంపిన తర్వాత నేను వీడియో తీస్తున్నాను. తర్వాత ఇది వచ్చేసి గోరుచిక్కుడుకాయ. గోరుచిక్కుడుకాయ చెట్లు కూడా బాగానే పెట్టారు ఇక్కడ. అంటే ఒక మడి అలచంతకాయ, ఒక మడి గోరుచిక్కుడుకాయ పెట్టారు. చూడండి చూపిస్తున్నా, బాగానే పెట్టారు ఇవి కూడా. ఇంకా పూత కూడా బాగానే ఉంది, ఇంకా కాస్తుందేమో. ఆల్రెడీ చాలా రోజులైతుంది ఇవి పెట్టి, కాస్తూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుండి తర్వాత పక్కన బెండకాయ చెట్లు పెట్టారు. బెండకాయలు కూడా బాగానే చెట్లు పెట్టారు. అయినా ఈసారి మస్తు రేట్లు ఉన్నాయి కదా, కూరగాయలు మండిపోతున్నాయి రేట్లు. బాగానే లాభం ఉన్నట్టుంది అత్తయ్య వాళ్ళకు కూడా, బాగానే కాసాయి ఇవన్నీ కూరగాయలు. అలచంత, బొబ్బరికాయ, గోరుచిక్కుడుకాయ, ఇటు బెండకాయలు. తర్వాత ఇటు సైడ్ వచ్చేసి సొరకాయ చెట్లు, బీరకాయ చెట్లు ఉన్నాయి ఇందులో. ఇవైతే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా లేవు, కాస్త లేవంట, అయిపోయినాయి. ఆల్రెడీ ఒక నాలుగు సొరకాయలు ఉన్నాయి ఇందులో అంతే. అదిగోండి ఒక సొరకాయ కనిపిస్తుందా? ఆల్రెడీ మేము మూడు తెంపుకున్నాం, ఒకటి అత్తయ్య వాళ్ళకు ఉంటుందని ఉంచేసినాం అన్నమాట. మేము మూడు ఫ్యామిలీస్ కాబట్టి మా ముగ్గురికి మూడు తీసుకున్నాం సొరకాయలు. తర్వాత ఇంకొకటి ఇది బీరకాయ చెట్లు ఉన్నాయి. బీరకాయలు కూడా కొన్ని వెళ్ళినాయి, కొన్ని తెంపుకున్నాం బీరకాయలు అంతే. బీరకాయలు ఎక్కువ వెళ్ళలేదు. సొరకాయలు కూడా ఫోర్ ఉంటే త్రీ మేము తీసేసుకున్నాం అన్నమాట అంతే. ఓవరాల్గా ఒకసారి చూడండి బెండకాయ చెట్లు ఇవి. ఇటు వచ్చేసి అల్ష సారీ గోరుచిక్కుడుకాయలు. తర్వాత అటు వచ్చేసి అల్ అలచంతకాయ ఉంటుందన్నమాట. ఇదిగోండి మా చింత చెట్లు ఇవి ఫోర్ అన్నమాట. అవి చింత చెట్లు చాలా కాసాయి అసలు. చింతకాయలు బాగానే కాసాయి ఈసారి. అంటే ఎప్పుడూ కాస్తాయి, ఈసారి ఇంకెక్కువ కాసినట్టు అనిపించింది నాకు. ఇది చూడండి, చెట్టు అయితే చాలా కాసింది. నాలుగు ఉన్నాయి. ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి చెట్లు, ఇంకో పొలంలో కూడా చింత చెట్లు. ఇది ఇక్కడదన్నమాట. ఇది వచ్చేసి మా పొలం. ఇంకా కోయలేదు, కోతకి రాలేదనుకుంటా. ఇవి సన్నం వడ్లు వేశారు. ఇది తినడానికంటే ఇప్పుడు అందరు సన్నం వడ్లు వేశారు కదా, ఇవి సన్నం వడ్లు వేశారన్నమాట. చూడండి చూపిస్తున్నాను. అటు సైడ్ ఎల్ షేప్లో ఉంటుంది మొత్తము. ఎన్ని ఎకర్స్ అంటే ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ మీద చెప్పచ్చో చెప్పారో నాకు తెలియదు, ఎకర్సే ఉంటుంది. ఇదంతా పొలం అన్నమాట అటు సైడు. ఇంకా అటు లోపలికి ఉంటుంది, కానీ నేను అటు సైడ్ వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ ముందు మాత్రమే చూపిస్తున్నాను మీకు అంతే. చూడండి ఒకసారి వడ్లు, ఇదిగోండి బాగానే అంటే ఏమంటారో నాకు తెలియదు కరెక్ట్గా వీటి గురించి. గుత్తులు గుత్తులుగా వచ్చినాయి కదా. ఒక గింజ తెంపుతున్నా చూడండి, వడ్ల గింజ ఇది అన్నమాట. తర్వాత వచ్చేసి ఇది మా మామిడి చెట్టు. ఇది తినేది బెంగన్పల్లి మామిడి పండ్లు. చాలా స్వీట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. చాలా పెద్ద చెట్టు, చాలా కాస్తాయి అన్నమాట. మాకు ఎప్పుడు ఇక్కడ నుండే తినడానికి మామిడికాయలు చాలా కాస్తాయి. ఈసారి ఎక్కువ కాసేలా లేదు. ఇది వచ్చేసి ఉల్లాకు, ఉల్లి ఆకులు, ఉల్లి ఉల్లిగడ్డల చెట్లు, చెట్లు అన్నారు సారీ, ఉల్లి ఆకులే అంటారు, ఉల్లి చెట్లే కావచ్చు. ఉల్లి ఉల్లి ఇవి ఇవి కొన్ని మళ్ళేశారు. తర్వాత ఇవి సీతాఫలం చెట్టు, అందులోనే జామ చెట్టు కూడా ఉంది. ఇవి చాలా కాస్తాయి. ఇంకా చాలా చెట్లు ఉండే కానీ తీసేసిండ్రు, ఎందుకో నాకు తెలియదు కానీ తీసేసిండ్రు. ఇది ఒక కొబ్బరి చెట్టు ఉంటుంది, ఒకటే ఉంటుంది. ఇది ఒక కొబ్బరి చెట్టు. కొబ్బరికాయలు కూడా బాగానే కాసినాయి చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తా. ఇది ఇంతవరకు మేము తాగలేదు కొబ్బరి వాటరు. ఎప్పుడైనా అంటే తెంపడం కష్టం కాబట్టి ఇంకెప్పుడైనా ఎండిన తర్వాత రాలితే దేవుడికి కొబ్బరికాయలు కొట్టుకోవడానికి మాత్రమే యూజ్ చేసుకుంటాం అన్నమాట. తర్వాత ఇది వచ్చేసి మా బావి. అక్కడ క్రేన్ వేశారు చూసారా, అది ఎందుకు వేసారో నాకు తెలియదు కానీ క్రేన్ ఉంటుంది ఎప్పుడు దీనికి ఉంటుంది. ఈ బావి చాలా లోతు ఉంటుందంట. ఇప్పుడు మీకు చూపించిన కొబ్బరి చెట్టుతో ఒక నాలుగు కొబ్బరి చెట్లు మునిగే అంత లోతు ఉంటుందంట. అంత చుట్టూ చెట్లు ఉండి అంత చెత్త పడి అట్లా కనిపిస్తుంది. అసలు ఇంత పైనకి రావడం వాటర్ ఇదే ఫస్ట్ టైం. నేనైతే ఇప్పుడే చూస్తున్నా ఎన్ని ఇయర్స్లో అంత చెత్త పడింది, ఇంత పైనకి రావడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చాలా లోతుగా ఉంటుండే ఎప్పుడైనా కూడా, ఈసారి మాత్రమే పైనకు వచ్చినాయి. చుట్టూ అంతా చెట్లు ఉండేసరికి మీకు కరెక్ట్గా కనిపించట్లేదు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎద్దుల బండి మీద పిల్లలు ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తుండ్రు పాపం, బాగా ఎంజాయ్ చేస్తుండ్రు ఇద్దరు, ఆడుకున్నారు, బాగా ఆడుకున్నారు. నేను కూడా చిన్నప్పుడు అలానే ఆడుకునేదాన్ని, మా ఎడ్ల బండి మీద కూడా కూర్చొని ఇట్లనే సేమ్ పక్కన పెట్టేస్తే ఒకదాన్నే కదా ఆడుకునేదాన్ని. ఇలానే కట్టె పట్టుకొని కొట్టేదాన్ని సేమ్ ఇట్లనే, అటొక ఎద్దు ఇటొక ఎద్దు ఉంటుంది కదా, ఇట్లా కొట్టుకుంటా నాన్న వాళ్ళు వెళ్తూ ఉంటారు కాబట్టి నేను కూడా అట్లనే కూర్చొని ఆడుకునేదాన్ని అన్నమాట. చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి నాకైతే ఇది చూస్తుంటే. హాయ్ చెప్తున్నారు. తర్వాత వాళ్ళ పప్పని చెట్టు ఆ కొమ్మ ఎక్కినారు, మామిడి కొమ్మ, మామిడి చెట్టు ఇది కొమ్మ ఎక్కారు, ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
చూడరా కార్తికేయ, ఫోటో దిగి కూడా తీస్తున్నా, వీడియో ప్లస్ ఫోటో. ఇటు చూడని.
తర్వాత ఇది మా పక్క పొలం అన్నమాట. ఇది కోసిండ్రు ఆల్రెడీ పొలం. ఇది ఓవరాల్గా ఇట్లా మా వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు చూడండి. ఇది పంపు సెట్టు, అంటే ఇక్కడ వాటర్ వస్తే ఇందులో ఎడ్లు వాటర్ తాగుతాయి అన్నమాట. ఇది ఆన్ చేస్తే అంత చెత్త పడినట్టుంది. ఇక్కడనే వాటర్ తాగుతాయి ఎడ్లు. రోడ్డు మీద పోయే వాళ్ళు కూడా ఇక్కడనే మోటార్ ఆన్ చేసుకొని చాలామంది ఇక్కడ వాటర్ పెట్టుకొని వాటికి ఎడ్లకి తీసుకెళ్తారు. ఇదిగోండి, ఇది ఫ్రంట్ సైడ్ నుంచి చూపిస్తున్న బావి మాది. అందులో కూడా జామ చెట్టు ఉంది చూడండి. ఇది ఫ్రంట్ సైడ్ నుంచి. తర్వాత ఇక్కడ అది బోర్ ఆన్ ఆఫ్ది బటన్ అక్కడ ఉంటుందన్నమాట. అక్కడ వేస్తే అందులో నుంచి మోటార్ ఎక్కడ ఉందో నాకు కరెక్ట్గా తెలీదు. ఇది ఇక్కడ ఆన్ ఆఫ్, ఇది ఇక్కడ నుంచి వాటర్ వస్తాయి. ఈ పైప్ లైన్ మొత్తం బావిలో నుంచి వేస్తారు. చిట్టి తల్లి ఆడుతుంది, ఎంజాయ్ చేస్తుంది. అది పడేసింది. మా మామయ్య వస్తే తిడతారు, అదే చెప్తున్నా అక్కడ.
తాతయ్య దొరకకపోతే అవి ఎట్లా కడతారు?
మా ఆయన గారికి బోరు కొడుతుంది పాపం, బండలతోని ఆడుతున్నారు.
పాపం నేను లేచిన అందుకే నన్ను అంటారాని. ఉల్లాక కొంచెం అది ఉల్లాక కాదా? పడతావు మెల్లగా.
ఇక్కడ ఉల్లాకులు తెంపుకుంటున్నాం మేము. అంటే పప్పులోకైనా సర్వపిండికి వేస్తే బాగుంటుంది కదా టేస్ట్ అని కొన్ని ఉల్లికాడలు తెంపుకుంటున్నాం అన్నమాట. కుడుములకైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది. నాకు కుడుములు అంటే చాలా ఇష్టం. ఇవి ఎక్కువ వేసుకోవాలి, ఉల్లికాడలు వెల్లుల్లికాయ కాడలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి. నాకు చాలా ఇష్టం కుడుములు.
హలో ఏమండి,
అంతే, ఇంకా వెళ్తున్నాం.
ఇదే ఎక్కువ కాసింది కదా మైసమ్మ కాడదే చెట్టు చింతకాయ.
తర్వాత పచ్చి చింతకాయ తెంపుకుందామని పక్క వాళ్ళ చెట్టు దగ్గరికి వెళ్తున్నాం. అంటే అనుకోకండి మీకు నాలుగు చెట్లు ఉన్నాయి పక్క దాంట్లోకి అని. అది బాగుంటుందంట చెట్టు, అక్క చెప్పిండ్రు చాలా టేస్ట్ బాగుంటుంది అని చెప్పిన అనమాట. మాదేమో చింతపండు టేస్ట్ బాగుంటుంది, ఇదేమో చారుకు పచ్చి చింతకాయల చారుకి టేస్ట్ బాగుంటుంది అని చెప్పిండ్రు అనమాట. నాకు చాలా ఇష్టం పచ్చి చింతకాయల చారు అంటే, ఇంకా చెప్పలేను ఎంత ఇష్టమో. పప్పు చారైనా పచ్చి చింతకాయలతోని వట్టి చారైనా కూడా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. పచ్చి చింతకాయలు వచ్చినాయి అంటే ఖచ్చితంగా తెంపుకుంటా నేను, చారు చేసుకుంటా ఖచ్చితంగా చాలాసార్లు.
ఇది మా చెట్టు కాదు, దొంగతనం చేస్తున్నాం మేము వేరేటోళ్ళ చెట్టు. ఇది మా చెట్టు కాదు, వేరేటోళ్ళ చెట్టు, దొంగతనం చేస్తున్నాం. మా చెట్టు అక్కడ ఉంటుంది. ఈ చెట్టు టేస్ట్ బాగుంటుంది.
పత్తి ఏమైంది?
చిన్నోడు కూడా తెంపుతున్నాడు పాపం, చూడండి. పొట్టి వాడికి అందినే తెంపుతున్నాడు, కష్టపడతాడు పాపం వాడు కూడా.
నువ్వేనా దొంగ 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 దొంగ? అరే ఇది మన చెట్టు కాదురా. అక్క చాలటపా
ఇది తెంపిన కొద్ది తెంపించుకునేటట్టు నువ్వు.
పా మరి ఎందుకు తెంపుతున్నావు? పత్తి తీసుకపోవచ్చా?
ఇక్కడ కొంచెం పత్తి తీసుకెళ్దామని, ఏమంటారు కార్తీక మాసం స్టార్ట్ అయింది కానీ ఇది దీపావళి రోజు, దీపావళి తెల్లవారు అన్నమాట ఈ వీడియో. కార్తీక మాసంకి వత్తులు చేసుకోవడానికని కొత్త పత్తి తీసుకోవచ్చు కదా అని అక్కని అడిగితే తీసుకెళ్దామని చెప్పిండ్రు. ఇంకా అదే తీసుకుంటున్నాం పత్తి.
దీనికి పత్తి పత్తి అన్నావా?
మరిగా ఎందుకు ఏంది తెంపినావా? ఏ ఏది చూపించు. పోతున్నావేంది?
ఇంకా అయిపోయింది, డిక్కీలో పెట్టేసుకుంటున్నాం. ఇంకింటికి వెళ్ళిపోవడమే అనమాట. ఒకసారి చూపిస్తుంది చూడండి. ఇదిగోండి మా అది కూరగాయ చెట్లు, పొలము. ఇది రోడ్డు అన్నమాట మధ్యలో. రైట్ సైడ్ మాది, లెఫ్ట్ సైడ్ వేరే వాళ్ళది. ఇటు సైడ్ చూపిస్తుంది చూడండి, కూరగాయలు కనిపిస్తున్నాయి కదా మావి. ఇటు రోడ్డు మళ్ళీ. ఇదేమో మా ఆడపడుచు వాళ్ళది. ఇది పొలం కోసారు, అయిపోయింది ఇది పొలం. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Please subscribe to Karimnagar couples happy family. Thank you for watching. Take care. Bye bye.